Welcome to Sravanlogics Pannala. I'm sravankumar Pannala అండి, ఎకనామిక్స్ ఫ్యాకల్టీ. ఓకే మిత్రులారా, ఈరోజు మనము Land Reforms భూ సంస్కరణలకు సంబంధించినటువంటి మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ గురించి వివరణ ఇస్తాను. మనకు Telangana ECONOMY లో ఒక టాపిక్గా పెట్టాడు Land Reforms, భూ సంస్కరణలు. ఓకే, భూ సంస్కరణలు అంటే ఏమిటి అసలు డెఫినేషన్? వ్యవసాయపు అభివృద్ధి కోసము ప్రభుత్వము తీసుకునేటువంటి ఏ చర్యనైనా భూ సంస్కరణలు అనవచ్చండి. ఓకే స్టూడెంట్స్, నా క్లాసెస్ ఫాలో అప్ అయ్యేటువంటి స్టూడెంట్స్ అండి, నా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Sravanlogics Pannala YouTube channel like చేయండి, షేర్ చేయండి. ఓకే, ఈరోజు మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ గురించి డిస్కషన్స్ చేద్దాం. ఫస్ట్ ప్రశ్న గురించి చూద్దాం. ఈ క్రింది వాటిని జతపరచండి. ఒక ప్రశ్న చూద్దాము. హైదరాబాదు జాగీర్దారీ రద్దు క్రమబద్ధీకరణ చట్టము ఏ సంవత్సరంలో వచ్చింది? 1950, 55, 73, 49 అని ఇచ్చాడు. సెకండ్ చూడండి, హైదరాబాదు కౌలుదారి వ్యవసాయ భూముల చట్టము 1950, 55, 73, 49. Telangana ప్రాంత ఇనాందారి రద్దు చట్టము 1950, 55, 73, 49. ఆంధ్రప్రదేశ్ భూ గరిష్ట పరిమితి చట్టము 1950, 55, 73, 49. ఇవి ఆప్షన్స్ అనేటువంటివి మనకు రావటం జరిగిందండి. ఒకసారి చూడండి, మనకి ఎప్పుడు వచ్చింది హైదరాబాదు జాగీర్దారి క్రమబద్ధీకరణ చట్టము? ఎందులో వచ్చిందండి అంటే 1949లో వచ్చిందండి. 1949 ఇయర్లో, 1949వ సంవత్సరంలో రావటం జరిగింది. Fourth one is a correct answer అండి. Fourth one is a correct answer. అంటే ఏ 4 1 is a correct answer. మనకు 4 మీద 3 ఉంది, 4 3 ఉంది, 4 ఉంది. నెక్స్ట్ చూద్దాం, మరో ఆప్షన్లోకి పోదాం. హైదరాబాదు కౌలు దారి వ్యవసాయ భూముల చట్టము ఏ సంవత్సరంలో చేశారని ఇచ్చాడు. 1 బికి 1 రావాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ బిలో 2 ఉంది. ఇక్కడ రెండింటిని బట్టే ఆన్సర్ చేయగలుగుతాం. ఎగ్జామ్ రోజు రాసే రోజు టైం మేనేజ్మెంట్ is the చాలా ఇంపార్టెంట్. టైం మేనేజ్మెంట్ ఎవరైతే చేస్తారో వాళ్ళే సక్సెస్ఫుల్ అవుతారు.
ఇక చూద్దాము, ఇనాందారీ రద్దు చట్టం Telangana ప్రాంతంలో ఎప్పుడు చేశారండి అంటే సెకండ్ది మనకు మన థర్డ్ Telangana ప్రాంతంలో ఇనాందారీ విధానము ఎప్పుడండి రద్దయిందండి అంటే third option is the correct answer. Next Andhra Pradesh భూగరిష్ట పరిమితి చట్టము ఎప్పుడు చేశారండి అంటే 1973లో చేశారు. థర్డ్ ఆప్షన్కి డి. అంటే ఇక్కడ చూడండి, fourth one is the correct answer. Fourth one is the correct answer. ఇక్కడ సబ్జెక్ట్లోకి వెళ్ళిపోతే హైదరాబాదు జాగీర్దారీ క్రమబద్ధీకరణ చట్టం. అసలు జాగీర్దారీ విధానము అంటే ఏమిటి? నిజాం పరిపాలనలో తన సేవలకు సోల్జర్స్కి ఎవరైతే సేవలు అందిస్తున్నారో వాళ్ళకు జీతాలకు బదులుగా కొంత ప్రాంతాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు జాగీర్దారీ విధానము అనేటువంటి పద్ధతి ఉండేది. ఈ జాగీర్దారీ విధానములో దాదాపుగా 6560 గ్రామాలు హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మనకు అతిపెద్ద సమస్య ఆపరేషన్ పోలో ఎప్పుడు జరిగిందండి? ఆపరేషన్ పోలో 1948లో సెప్టెంబర్ 13 నుండి జరిగింది. 18 మధ్యలో జరిగింది. సెప్టెంబర్ 13 నుంచి 18 మధ్యలో జరిగింది ఆపరేషన్ పోలో. 1948 సెప్టెంబర్ 13 నుంచి 18 మధ్యలో జరిగింది. ఈ ఆపరేషన్ పోలో జరిగిన తరువాత హైదరాబాదు మన నిజాం సంస్థానము భారత యూనియన్లో మెర్జ్ అయిన తర్వాత అతిపెద్ద సమస్య ఏదండి అంటే మనకు అప్పుడు ఉన్నటువంటి మధ్యవర్తుల విధానాలు ఏమున్నాయండి అంటే జాగీర్దారీ విధానము, ఇనాందారీ విధానము, సర్ఫేఖాస్, ఓకే, నెక్స్ట్ సంస్థానాలు, కల్సా అనేటువంటి పద్ధతులు ఉండేటివి. జాగీర్దారీ విధానము, ఇనాందారీ పద్ధతి, సర్ఫేఖాస్, సంస్థానాలు, కల్సా అనేటువంటి విధానాలు ఆ రోజుల్లో నిజాం ప్రభుత్వం వద్ద ఉండేది. జాగీర్దారీ విధానం ఏందండి? నిజాం రాజు దగ్గర సేవలు చేసేటువంటి వారు, ఉదాహరణకు సైనికులకు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు శాలరీస్ బదులుగా ఒక ప్రాంతాన్ని ఏం చేసేదండి అంటే జాగీర్గా ఇచ్చేది.
ఓకే, ఆ ప్రాంతంలో వీళ్ళు జాగీరులుగా ఉంటూ పన్నులను వసూలు చేసేటువంటి వారు. ఆ పన్నుల్లో వాళ్ళ శాలరీస్ ఫస్ట్ తీసుకొని మిగిలింది రాజుగారికి పంపించేది. హైదరాబాదు రాష్ట్రం ఏర్పడినప్పుడు మొత్తము 1500 మంది జాగీర్లు ఉండేటువంటి వారు. జాగీర్ల యొక్క సంఖ్య 1500 మంది ఉంటే టోటల్గా 1500 మంది జాగీర్లు ఉండేటువంటి వాళ్ళు. ఈ 15 మంది వాళ్ళ జాగీర్లో ఎన్ని విలేజెస్ ఉండేవండి అంటే 6560 గ్రామాలు వీళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉండేది. ఈ జాగీర్దారి విధానము హైదరాబాద్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 1949 ఆగస్టు 15న కంప్లీట్గా దీన్ని రద్దు చేయటం జరిగింది జాగీర్దారీ విధానం. ఇనాందారీ విధానం అంటే ఏంటండి అంటే కౌలు, కళాకారులకు కొన్ని ప్రత్యేకమైన సేవలు చేసేటువంటి వారకు, గుళ్ళు మసీదుల మెయింటెనెన్స్ కోసము ఇనాందారీ విధానాన్ని తీసుకొచ్చాడు. ఈ ఇనాందారీ విధానం కూడా ఎప్పుడు రద్దయిందండి అంటే 1955వ సంవత్సరంలో రద్దయింది. సర్ఫేకాస్ అంటే ఏందండి? నిజాం రాజు యొక్క వ్యక్తిగత ఖర్చుల కోసము కొన్ని గ్రామాల మీద ప్రత్యేకంగా పన్నులను విధించేటువంటి వారు, దీన్నే సర్ఫేకాస్ అంటారు. నిజాం రాజు ఎప్పుడైతే భారత యూనియన్లో కలిసిపోయాడో ఈ పన్ను అనేటువంటిది అసలు సర్ఫేకాస్ అనేటువంటిది లేదు. సంస్థానాలు దాదాపుగా నిజాం రాజు దగ్గర 15 సంస్థానాలు ఉండేవండి. దీనిలో ఒక 5 సంస్థానాలు అతి ప్రధానమైనవి. గద్వాల, వనపర్తి, జట్రపోలు, పాల్వంచ ఇవన్నీ కూడా అతి ప్రధానమైనటువంటి సంస్థానాలుగా చెప్పవచ్చండి. ఈ సంస్థానాలు దాదాపుగా ఒక 5 సంస్థానాలలో 660 విలేజెస్ పైగా గ్రామాల వాళ్ళ హ్యాండ్ ఓవర్లోనే ఉండేది. ఎప్పుడైతే నిజాం రాజు భారత్ యూనియన్లో కలిసిపోయారో ఈ సంస్థానాలు అనేటువంటివి కూడా లేవు. ఇక కల్సా అంటే ఏందండి అంటే ఇదే రైతువారీ విధానం లాగా ఉండేది. నిజాం రాజుకి డైరెక్ట్గా పన్నులను చెల్లించేటువంటి విధానము. ఈ మూడు పద్ధతులు ఎప్పుడైతే యూనియన్లో, భారత్ యూనియన్లో కలిసిపోయాయో ఈ మూడు కూడా కనపడలేదు. సపరేట్గా ఈ రెండింటిని రద్దు చేయబడినటువంటి సంవత్సరం 1949 ఇనాందారి విధానము 1955లో రద్దు కావటం జరిగింది. ఓకేనండి, ఇది ఫస్ట్ దానికి ఆన్సర్. భూగరిష్ట పరిమితి చట్టము ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 1961లో చేశారు. సెకండ్ది ఎప్పుడు చేశారండి అంటే 1973. భూగరిష్ట పరిమితి చట్టము అంటే ఏమిటండి అంటే ఒక వ్యవసాయదారుడి కుటుంబానికి గరిష్టంగా ఎన్ని ఎకరాల భూమి ఉండాలో నిర్ణయించేది భూ గరిష్ట పరిమితి చట్టము అండి. ఓకే, ఇది మనకు వచ్చినటువంటిది. కౌలు వ్యవసాయ భూముల చట్టం ఎప్పుడు వచ్చిందండి అంటే 1950వ సంవత్సరంలో చేయటం జరిగింది. కౌలుదారుడు అంటే ఏమిటి? అతడు ఎంతవరకు వ్యవసాయ యజమానికి, భూ యజమానికి ఎంతవరకు అగ్రిమెంట్ ప్రకారం ఇవ్వాలి, ఒకవేళ భూ యజమాని అమ్మాలి అంటే మొదటి ప్రాధాన్యత ఎవరికి ఇవ్వాలి అంటూ అంశాలను కలగజేస్తూ ఒక చట్టాన్ని తీసుకొచ్చారు హైదరాబాదు కౌలుదారి వ్యవసాయ భూముల చట్టంలో. ఓకేనండి, ఇది fourth one is the correct answer. Fourth one is the correct answer. Next one, ఈ క్రింది వాటిని జతపరచండి. జమీందారీ విధానము, మహల్వారీ విధానము, రైత్వారీ విధానం అండి. రైత్వారీ విధానము, జేసీ కుమారప్ప కమిటీ. ఇవి ఇయర్స్ ఇచ్చాడు. జమీందారీ విధానము ఎప్పుడు ప్రవేశపెట్టారు, మహల్వారీ విధానం ఎప్పుడు ప్రవేశపెట్టారు, రైతువారీ విధానాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు, జేసీ కుమారప్ప కమిటీని ఎప్పుడు ఏర్పాటు చేశారు. ఇక్కడ కనుక చూస్తే జమీందారీ విధానము, మహల్వారీ విధానము, రైతువారీ విధానం ఏందండి అంటే భారతదేశంలో మధ్యవర్తుల విధానము. భారతదేశంలో మధ్యవర్తుల విధానం అనేటువంటిది ఉండేది. ఆ రోజుల్లో బ్రిటన్ ప్రభుత్వము గ్రామాల్లోకి వెళ్ళి రైతుల దగ్గర పన్నులను వసూలు చేయాలి అంటే చేయలేకపోయేది. ఎందుకండి? రైతులు వ్యవసాయ భూముల దగ్గర ఉన్నారా లేదా వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నారా మరో ప్లేస్లో ఉన్నారా అని తెలియకపోయేది. దీంతో మధ్యవర్తుల విధానాన్ని తీసుకొచ్చింది. భూమి శిస్సు విధానంలో మధ్యవర్తుల విధానం, ఇందులో జమీందారీ విధానము, మహల్వారీ విధానము, రైతువారీ విధానం అనేటువంటిది ఉండేది. జమీందారీ విధానాన్ని 1793వ సంవత్సరంలో కారన్ వాలిస్ గవర్నర్గా ఉన్నప్పుడు ప్రవేశపెట్టడం జరిగిందండి 1793లో. దీన్నే శాశ్వత శిస్తు పద్ధతి అని కూడా అంటారు. గ్రామంలో వేలంపాట ద్వారా పన్నును నిర్ణయించేటువంటి పద్ధతి. మహల్వారీ విధానంలో ఎలా ఉంటుందండి అంటే ఒక గ్రామ పెద్దకు పన్నులను వసూలు చేసే అధికారాన్ని తీసుకొస్తారు. దీన్ని విలియం బెంటింక్ 1833వ సంవత్సరంలో ప్రవేశపెట్టారు. రైత్వారీ విధానము థామస్ మన్రో 1772వ సంవత్సరంలో ప్రవేశపెట్టాడు. రైత్వారీ విధానం ఏందండి? రైతే నేరుగా పోయి బ్రిటన్ ప్రభుత్వానికి పన్నును చెల్లించేటువంటి పద్ధతి. ఈ మూడు కూడా కరెక్టే. జేసీ కుమారప్ప కమిటీ భారతదేశానికి స్వతంత్రము వచ్చిన తర్వాత వ్యవసాయ సంస్కరణల మీద అధ్యయనం చేసినటువంటి ఆర్థికవేత్త ఎవరండి అంటే జేసీ కుమారప్ప. వ్యవసాయ సంస్కరణల మీద తీసుకొచ్చాడు ఎవరండి అంటే జేసీ కుమారప్ప కమిటీ. ఈ జేసీ కుమారప్ప కమిటీ ఏమని సిఫారసు చేసిందండి? మధ్యవర్తులను తొలగించండి, కౌలు సంస్కరణలను ప్రవేశపెట్టండి, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ భూ గరిష్ట పరిమితులను ప్రవేశపెట్టమని చెప్పి జేసీ కుమారప్ప కమిటీ సిఫారసు చేసింది. ఇది కూడా 1948. ఓకే, ఏకు 1, బికు 2, సికు 3, డికు 4. ఓకేనండి, fourth one is the correct answer. Fourth one is the correct answer. Sorry, first one is the correct answer.
ఏకు 1 ఉండాలి, బికు 2 ఉండాలి, సికు 3, డికి 4. Okay, second one is the correct answer. సెకండ్లో ఉందండి ఆప్షన్. నెక్స్ట్ మరొక ప్రశ్నలోకి వెళ్దాం. లైసెన్స్ సాగుదారుల చట్టము అంశంలో సరి అయిన అంశాలను గుర్తించండి. ప్రశ్న పెద్దగా కనపడుతుంది. ఈ చట్టము కోనేరు రంగారావు కమిటీ సిఫారసుల మేరకు ప్రవేశపెట్టారు. ఈ చట్టము కౌలు రైతుల కోసము ప్రవేశపెట్టారు. ఈ చట్టము ప్రకారము లైసెన్స్ సాగుదారుల సంఖ్య ఎక్కువగా ఉన్న 3 జిల్లాలు రంగారెడ్డి, వరంగల్, నల్గొండ అని ఇచ్చాడు. డి ఆప్షన్లో ఈ చట్టము ప్రకారము లైసెన్సు సాగుదారుల సంఖ్య తక్కువగా ఉన్న 2 జిల్లాలు నిజామాబాద్, మెదక్ అని ఇచ్చాడు. 4 ఆప్షన్స్ ఇచ్చాడు, ఏ, బి, సి, డి అనేటువంటిది ఇచ్చాడు. ఈ చట్టమును కోనేరు రంగారావు కమిటీ సిఫారసుల మేరకు ప్రవేశపెట్టారండి. ఓకే, వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 2004వ సంవత్సరంలో కోనేరు రంగారావు కమిటీని వేయటం జరిగిందండి. ఈ కమిటీ 2006వ సంవత్సరంలో తన రిపోర్టుని ఇవ్వటం జరిగింది. ఆ కమిటీ రిపోర్టు ప్రకారం 2011వ సంవత్సరంలో లైసెన్సు సాగుదారుల చట్టము అనేటువంటిది తీసుకురావటం జరిగింది. ఏ కమిటీ సిఫారసుల మేరకండి? కోనేరు రంగారావు. ఈ చట్టము ఎస్పెషల్లీ ఎవరి కోసం తీసుకొచ్చారండి అంటే కౌలు రైతుల కోసము రుణ అర్హతల కార్డులు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. వాస్తవానికి కౌలుదారులకు బ్యాంకుల ద్వారా రుణాన్ని తీసుకోవటానికి అవకాశం ఉందా అంటే లేదు. బట్ లైసెన్స్ సాగుదారుల చట్టం ప్రకారం తీసుకోవటానికి అవకాశం ఇచ్చాడు. ఈ కార్డు వ్యాలిడిటీ ఆ పంట కాలం వరకు అమల్లో ఉంటుంది. ఆ పంటను తనఖా పెట్టుకొని రుణాన్ని ఇస్తున్నాడు. ఈ రుణము పొందాలి అంటే భూ యజమాని వద్ద అనుమతి తీసుకోవాలి తప్పనిసరిగా. బ్యాంకులో లోన్ తీసుకుంటున్నారు అంటే ఆ కండిషన్ మీదనే రుణాన్ని ఇస్తారు. కార్డు కూడా ఇవ్వటం జరుగుతుంది. రుణానికి సంబంధించిన కార్డు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. రుణ అర్హత కార్డు అనేటువంటిది ఇవ్వటం జరుగుతుంది. నెక్స్ట్ సి ఆప్షన్ చూడండి. ఈ చట్టం ప్రకారము లైసెన్సు సాగుదారుల సంఖ్య ఎక్కువగా ఉన్న 3 జిల్లాలు ఏమిటండి అంటే హైయెస్ట్ ఉన్నటువంటిది రంగారెడ్డి, వరంగల్, నల్గొండ. కరెక్టేనండి. అతి తక్కువగా ఉన్నటువంటి 2 జిల్లాలు ఏవండి అంటే నిజామాబాద్, మెదక్. ఓకే, అన్నీ కూడా కరెక్ట్ ఆన్సరే. Option D is a correct answer. D is a correct answer. Next one అండి, గిరిజన భూముల రక్షణకై చేయబడిన చట్టాన్ని ఏ పేరుతో వ్యవహరిస్తున్నారు? First one 68, first one 70, first one 56, first one 64. Okay, గిరిజన భూములకు సంబంధించి నిజాం రాజు మొట్టమొదటిసారిగా గిరిజనులకు సంబంధించినటువంటి చట్టాన్ని 1946లో గిరిజన భూముల చట్టం, గిరిజన భూముల చట్టాన్ని గిరిజన భూముల చట్టాన్ని 1946వ సంవత్సరంలో చేయటం జరిగింది. ఈ చట్టం ప్రకారం, గిరిజన భూముల చట్టం ప్రకారం అండి, 1946లో గిరిజన భూముల చట్టం ప్రకారము ఏదండి అంటే ఇది ఫస్ట్లీ ఉర్దూ వర్డ్ ఉంటుందండి. ఫస్ట్లీ 1356 అంటే ఇది యాక్ట్ అండి, 1356 ఫస్ట్లీ చట్టం అని కూడా అంటారు. ఈ గిరిజన భూముల చట్టం ప్రకారము గిరిజనుల భూములను కాపాడటం కోసం తీసుకొచ్చారు. అయితే హైదరాబాదు రాష్ట్రం ఏర్పడిన తర్వాత దీనికి నోటిఫైడెడ్గా 1949వ సంవత్సరంలో దీనికి అనుబంధంగా మరో చట్టాన్ని తీసుకొచ్చారు. కానీ ఈ చట్టము ఉన్నట్టుగా కూడా ఎవరికీ తెలియదు. గిరిజన భూములను గిరిజన ఏతరులు కొనుగోలు చేయకూడదు వాస్తవానికైతే. అయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు దీనిలో కొన్ని మార్పులు చేస్తూ 1959లో మరో చట్టాన్ని తీసుకురావటం జరిగింది 1959వ సంవత్సరంలో. అయితే గిరిజన భూములను గిరిజనుల ఏతరులు కొనుగోలు చేయొద్దు అనేటువంటిది మాత్రము జరగలేదండి. అనేక మంది గిరిజన ఏతరులు కొనుగోలు చేశారు. మళ్ళీ తిరిగి దీనిలో కొన్ని మార్పులు చేస్తూ 1 of 9 1 of 70 అనేటువంటి దాన్ని తీసుకొచ్చి మరో చట్టాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఓకేనండి, మనకు గిరిజన భూములకు సంబంధించి షెడ్యూల్డ్ 5లో ఆర్టికల్ 244 ప్రకారం భారత రాజ్యాంగంలో వారి యొక్క రక్షణలు అనేటువంటివి కల్పించడం జరిగింది. ఆర్టికల్ 244 5వ షెడ్యూల్లో వీటి గురించి తెలియజేయటం జరిగింది. Answer second one is the correct answer. Next మరొక ప్రశ్నలోకి వెళ్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భూ కమిటీ నివేదిక 2006 ప్రకారం Telangana ప్రాంతంలో ఏ రెండు రకాల కౌలుదారులు ఉన్నారు? ఓకే, మౌలిక రక్షిత కౌలుదారులు, సెకండ్ వన్ ఇనాందారులు రక్షిత కౌలుదారులు, థర్డ్ వన్ పంటలోని భాగముతో పాటు భూమి శిస్తును చెల్లించే కౌలుదారులు సాధారణ కౌలుదారులు, ఫోర్త్ది సాధారణ కౌలుదారులు రక్షిత కౌలుదారులు. ఇందులో 4 ఆప్షన్స్ ఇచ్చాడు. ఇక్కడ సాధారణ కౌలుదారులు అంటే ఏంది, రక్షిత కౌలుదారులు అంటే ఏమిటి? Fourth one is the correct answer. సాధారణ కౌలుదారులు అంటే ఏమిటండి? 1950వ సంవత్సరంలో కౌలు సంస్కరణల చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టము ప్రకారం అండి కౌలుదారుడు సాధారణ కౌలుదారుడు, రక్షిత కౌలుదారుడు అంట. రక్షిత కౌలుదారుడు అంటే ఒక వ్యవసాయ క్షేత్రంలో, ఒక వ్యవసాయ భూమిలో వరుసగా 6 సంవత్సరాలకు పైబడి చేస్తే అతన్ని శాశ్వత లేదా రక్షిత కౌలుదారుడు అంటారు. అంతకంటే 6 సంవత్సరాల కంటే తక్కువగా వ్యవసాయ భూమిలో కౌలు చేస్తే అతన్ని సాధారణ కౌలుదారుడిగా పరిగణిస్తారు. ఇది ఆన్సర్ అండి, సాధారణ మరియు రక్షిత. ఓకే స్టూడెంట్స్, ఇది ఈరోజు క్లాస్ అండి. మనకు మన క్లాస్ కనుక నచ్చితే ఒకసారి యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.
Okay, Sravanlogics Pannala like చేయండి, షేర్ చేయండి.